హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మంచి ప్యాటర్న్ బ్లౌజెస్ కలెక్షన్ అండి. చాలా బాగున్నాయి, మీకు తప్పకుండా యూజ్ అవుతాయి అనుకుంటున్నా. డిఫరెంట్గా ఉన్నాయి చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క నెక్. ఫ్రంట్ చూడండి, ఇలా డీప్ హాల్టర్ నెక్
చేసాము. ఫ్రంట్ బ్యాక్ చూడండి, బ్యాక్ నెక్ కూడా చాలా డీప్ చూడండి, బాగా ఇలా బ్యాక్ ఓపెన్ ఇచ్చేసి డీప్ నెక్ ఇచ్చేసాము. ట్యాజిల్స్ చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో.
డిఫరెంట్గా చేసేసాం. ట్యాజిల్స్ కూడా చాలా బాగుందండి. ఫ్లవర్ డిజైన్ అయినా కూడా ఇలా డీప్ నెక్స్ ఇచ్చుకుంటే బ్లౌజ్ చాలా బాగా లుక్ ఉంటుంది. చూడండి, బ్లౌజ్కి మనం మిడిల్లో ఇక్కడ ఇలా లీఫ్ షేప్ ఇచ్చేసి టోటల్ ఇలా ఫ్రిల్ ఇచ్చేసాము. హ్యాండ్లో కూడా అలాగే బ్యాక్ పార్ట్ కూడా అలా ఇక్కడంతా కూడా ఇంకా కొంచెం పూస వస్తుందండి, ఫినిష్ పూర్తి కాలేదు. చాలా బాగుందండి ఇది కూడా డిజైన్. నర్మదా గారు అన్నా కదా తనవండి, అన్ని డిఫరెంట్ నెక్ ప్యాటర్న్స్ కావాలన్నారు. మనం ఇలా బ్యాక్ హోల్ ఇచ్చేసి చిన్న బబుల్స్ ఇచ్చాము చూడండి. బోట్ నెక్లోనే చిన్న చిన్న బబుల్స్ ఇచ్చేసాము. షార్ట్ హ్యాండే ఇది. బ్లౌజ్కి హ్యాండ్కి వచ్చిందండి బార్డరు. మనం ఆ బార్డర్ని ఇలా యూజ్ చేసేసి టోటల్ బబుల్స్ ఇచ్చేసాము. ఫ్రంట్ కూడా ఇలా వన్ సైడ్ ఇచ్చి హ్యాండ్స్ చూడండి, ఎక్కువ ఈ హ్యాండ్ బాగా ఇష్టపడుతున్నారు. మనం ఇక్కడ లేస్ యాడ్ చేసాము చూడండి. హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చేసింది. నార్మల్ బ్లౌజే చూడండి, మనం ఏ డిజైన్ చేయలేదు, కానీ ఇలా డిఫరెంట్గా డిజైన్ని కొంచెం చేంజ్ చేసాము. మనం బ్లౌజ్లో వచ్చిన బార్డర్ని ఇక్కడ యూజ్ చేసేసరికి బ్లౌజ్కి చాలా లుక్ వచ్చింది చూడండి. హ్యాండ్ కూడా ప్లెయిన్ లేకుండా కొంచెం డిఫరెంట్గా. ఇది కూడా చూడండి, బ్యాక్ ఇలా స్కాలప్ వచ్చేసి నెక్ షేప్ ఇచ్చేసాము. ఫ్రంట్ కూడా ఇలా డీప్ షేపు, ఎల్బో హ్యాండ్కి ఇలా వర్క్ వచ్చేసి స్కాలప్ ఇచ్చేసాము చూడండి ఎల్బో హ్యాండ్లోనే. ఇది లెహెంగాలో బ్లౌజ్ అండి చూడండి, శారీతో ఇలా లెహెంగా చేసాము. ట్యాజిల్స్ చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో, భలే వచ్చేసాయి ట్యాజిల్స్ కూడా లెహెంగాకు. చూడండి, ఇలా ఐరన్ ప్లీట్స్ చాలా టైం పడుతుందండి చేసుకోవడానికి కూడా, చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది ఇలా నీట్గా ఫినిష్ కావాలంటే. ఒక కస్టమర్ కాల్ చేసి, మేడం మాకి ఐరన్ ఫీల్స్ చేసిస్తారా, మేమే స్టిచ్ చేసుకుంటాం అన్నారండి. కానీ ఇదైతే మాత్రం అలా చేయడానికి రాదండి. ఈ ఫ్రిల్స్ మనము ఒక మెజర్ ప్రకారం తీసుకోవాలి. ఇలా ఐరన్ ఫ్రిల్స్ రావాలి అంటే గన మనం కరెక్ట్గా మెజర్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఫ్రిల్స్ ఒకే లెవెల్లో వస్తాయి. ఎలాగంటే అలాగ ఫ్రిల్ పెట్టేసి పెద్దగా చిన్నగా ఐరన్ రావాలంటే రాదండి. ఫినిషింగ్ అయితే మనకి ఇక్కడ చూడండి అన్నీ ఒకే లెవెల్లో వస్తేనే మనకు ఐరన్ కూడా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ప్లెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. శారీ మొత్తం ఇలా లావెండర్ కలర్ వస్తే మనము ఇలా టోటల్ స్కాలప్తో వర్క్ ఇచ్చాము చూడండి, కంప్యూటర్ వర్క్ చేసాము. ఆల్ రౌండ్ బుటీ వచ్చేసింది. ఫ్రంట్ కూడా వన్ సైడ్ ఇలా వస్తుందండి. హ్యాండ్స్ చూడండి, ఇలా స్కాలప్ ఇచ్చేసి ఆల్ రౌండ్ బుటీ ఇచ్చేసాము.
ఎక్కడ మగ్గం వర్క్, కంప్యూటర్, నార్మల్ ప్యాటర్న్ ఏదైనా కూడా స్కాలప్ రన్నింగ్ ఉందండి. చాలా ట్రెండీగా ఉంది. ఏ కస్టమర్ చూసినా 10 బ్లౌజెస్లో 2 బ్లౌజెస్ కన్నా స్కాలప్ అడుగుతున్నారు. ప్రతి చేస్తాము అండి. నార్మల్ ఫ్యాబ్రికే బ్లౌజ్ శారీలో వచ్చినది. స్కాలప్ చూడండి, ఫినిషింగ్ ఎంత బాగుందో, నీట్గా వచ్చేసింది స్కాలప్ కూడా. హ్యాండ్స్కి ఇలా వర్క్ వచ్చేసిందండి, బంచ్ వచ్చేసింది. బ్యాక్ మనం బ్యాక్ ఓపెన్ ఇచ్చేసి ఇలా వర్క్ ఉంది చూడండి, సెల్ఫ్తోనే వర్క్ వచ్చేసింది. బ్యాక్ కూడా మనం ఇలానే స్కాలప్ ఇచ్చేసాం. టోటల్ బ్యాక్ నెక్ కూడా చాలా బాగా వచ్చేసింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ స్కాలప్ పైన ప్లెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలా ఎంత లుక్ ఉందో చూడండి. ఇది బ్యాక్ ఇలా ఓపెన్ ఉండదు చూడండి, బోట్ నెక్కి మిడిల్లో ఇలా హోల్ ఇచ్చేసాము. ఫ్రంట్ కూడా ఇలా డీప్ నెక్ ఇచ్చేసాము చూడండి, డీప్ షేప్ ఇచ్చేసి ఫ్రించెస్ కట్ ఇచ్చాము. ఇది కూడా ఎందుకు చూపిస్తున్నా, ఇదేం పెద్ద నెక్ ఏం కాదండి, కొంచెం ఫ్రంట్ బ్యాక్ నెక్ షేప్ ఇచ్చేసాను. ఇక్కడ హ్యాండ్లో ఎల్బో హ్యాండ్కు ఇక్కడ వర్క్కు కట్ అయిన పీసు నేను ఇక్కడ యూజ్ చేశాను చూడండి. ఇలా ఫ్రంట్ పార్ట్లో యూజ్ చేసా. ఇలా వేస్ట్ కాకుండా ఆ పార్ట్లో వచ్చినది ఎవరైనా కూడా ఇక్కడ యూజ్ అవుతుంది అనేసి ఇది వీడియోలో చూపిస్తున్నాను. మనకు ఆల్ రౌండ్ వర్క్ ఉన్నట్టుగా కనిపిస్తుంది చూడండి ఈ ఫ్యాబ్రిక్ ఇక్కడ యూజ్ చేయడం వల్ల. శారీ మంచి టస్సర్ పట్టు శారీ చూడండి, మొత్తం ఇలా బడ్స్ వచ్చేసాయి. బార్డర్ ఇలా మనకి కంచిపట్టు బార్డర్ వచ్చేసింది శారీకి. ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. నెక్ షేప్ చూడండి, ఇలా డిఫరెంట్గా నెక్ షేప్ ఇచ్చేసాం. ట్యాజిల్స్ కూడా చూడండి, డిఫరెంట్ ట్యాజిల్స్ వచ్చేసాయి. ఫ్రంట్కు చూడండి, బ్లౌజ్కు 2 సైడ్స్ వస్తే మనం ఇలా వన్ సైడ్ వర్క్ ఇచ్చేసాం చూడండి, చాలా బాగా వచ్చేసింది. మనకి ఇలా ఫ్రంట్ యూజ్ చేసుకున్నాం చూడండి బార్డర్ను, ఇలా 2 సైడ్స్ స్కాలప్ ఇచ్చేసాం
చూడండి. ఇది కూడా మనం పట్టు ఫ్యాబ్రిక్తో చిన్న పాపకు లంగా జాకెట్ చేసి
కూడా ఎంత నీట్గా వచ్చేసాయో ఫ్రిల్స్. బ్లౌజ్కి వచ్చేసి ఇలా కంప్యూటర్ వర్క్ చేసాం చూడండి. నెక్కి ఇలా ఆల్ ఓవర్ బుట్టి ఇచ్చేసి కింద ఫ్రిల్ వచ్చేసింది. హ్యాండ్ బఫ్ హ్యాండే, చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. ఇలా మరిన్ని వీడియోస్ కావాలంటే Madhurima boutique YouTube channel follow me.